అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము ఏడవ తరగతి తెలుగు రెండవ పాఠం గురించి చర్చిద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రెండవ పాఠం. సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? మనకు రెండవ పాఠం పేరు నాయనమ్మ. రెండవ పాఠం పేరు ఏం పేరు? నాయనమ్మ. ప్రక్రియ కథానిక. ఇది ఒక కథానిక. ఇతివృత్తం వృద్ధుల పట్ల వైఖరి లేదా కుటుంబ విలువలు. వృద్ధుల పట్ల వైఖరి లేదా కుటుంబ విలువలు. వృద్ధులకు పెద్దలకు ఎటువంటి అపకారం చేయకూడదని, వారి పట్ల గౌరవభావంతో మెలగాలని తెలియజెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠం కథానిక ప్రక్రియకు చెందినది. క్లుప్తత, సరళత, పాత్రలకు తగిన సంభాషణలు, ఆకట్టుకునే కథనం కథానిక ప్రత్యేకత. మానవతా విలువలను చూడండి. కథానిక ప్ర ప్రత్యేకత ఏంటి? క్లుప్తత, సరళత, పాత్రలకు తగిన సంభాషణలు, ఆకట్టుకునే కథనం కథానిక ప్రత్యేకత. మానవత విలువలను తెలియజెప్పే కథానిక ప్రస్తుత పాఠ్యభాగం రవి. మానవత విలువలను తెలియజెప్పే కథానిక ప్రస్తుత పాఠ్యభాగం. రవి వాళ్ళ నాయనమ్మ పక్కన బల్ల మీద యాదగిరి నరసింహస్వామి పటం ఉంటుంది. రవి వాళ్ళ నాయనమ్మ పక్కన బల్ల మీద యాదగిరి నరసింహస్వామి పటం ఉంటుంది. రవి వాళ్ళ ఇంటికి కరీంనగర్ నుండి రవి వాళ్ళ ఇంటికి కరీంనగర్ నుండి చుట్టాలు వచ్చిండ్రు. శేఖరు నాయనమ్మ మంచం పక్కన ఉన్న వస్తువులను తారుమారు చేశారు. ఇది కాంటెంట్కు సంబంధించిన ప్రశ్నలు. ఇందులో అర్థాలు చూసుకుంటే ఫ్రెండ్స్, దూప, దూపని మనం ఏమంటాం ఫ్రెండ్స్? దప్పిక. గోళీలు, గోళీలు అంటే ఫ్రెండ్స్ మందులు. విషయం సంగతి. దవాఖానా ఆసుపత్రి. ము ముభావం ఏమి పట్టనితనం. ఈర్ష అసూయ ఓర్వలేనితనం. అందులు గుడ్డివారు. నొసలు నుదురు. ఆందోళన కలవరం. చుట్టాలు బంధువులు. ద్వేషం పగ.
ఆతృత తొందరపాటు, జ్ఞాపకం గుర్తు, తుంటరి అల్లరి చేసేవాడు. నెక్స్ట్ ఫ్రెండ్స్ పర్యాయ పదాలు. అమ్మ జనని తల్లి మాత. రవి సూర్యుడు దివాకరుడు ప్రభాకరుడు. ఇచ్ఛ అంటే వాంఛ ఇప్స కోరిక. నాన్న తండ్రి జనకుడు పిత. స్నేహం నేయం మైత్రి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ నానార్థాలు. వృద్ధులు ముసలివారు పెద్దలు. సేవన సేవ శుశ్రూష అనుసరణ పూజ. పెద్ద వృద్ధుడు జ్యేష్ఠుడు గొప్పవాడు. నెక్స్ట్ కాలం. కాలయంకు నానార్థాలు సమయం నలుపు చావు. క్షామ క్షమకు ఓర్పు భూమి ఇష్టం. మిత్రుడు నానార్థాలు స్నేహితుడు సూర్యుడు. నెక్స్ట్ వృత్పత్యార్థాలు. మిత్రుడు సర్వభూతములయందు స్నేహయుక్తుడు, స్నేహితుడు సూర్యుడు. నెక్స్ట్ దిశ. అవకాశమునిచ్చునది ప్రాగ్ది ప్రదక్షిణది భేదములచే వే వ్యపదేశించబడునది దిక్కు. ప్రకృతి వికృతులు. సింహం సింగం. నిద్ర నీదూరా. స్వామి అంటే ప్రకృతి ఫస్ట్ది, స్వామి వికృతి. సహాయం ప్రకృతి, సాయం వికృతి. యాత్నం ప్రకృతి, జతనం వికృతి. స్నానం ప్రకృతి, తానం వికృతి. నెక్స్ట్ సందులు. నాయనమ్మ నాయన ప్లస్ అమ్మ అత్వసంధి. మందులిస్తూ మందులు ప్లస్ ఇస్తూ ఉత్వసంధి. తెలియనట్లు తెలియని ప్లస్ అట్లు ఇత్వసంధి. నెక్స్ట్ సమాసాలు. అమ్మ నాన్నలు అమ్మయును నాన్నయును ద్వంద్వ సమాసం. తొడముక తొడ యొక్క ఎముక షష్ఠి తత్పురుష సమాసం. ఆయ్ రఘు. పెద్ద వయస్సు పెద్దదైన వయస్సు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ప్రతిరోజు రోజు రోజు అవ్యయభావ సమాసం. రెండు రోజులు రెండు సంఖ్య గల రోజులు ద్విగు సమాసం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఏడవ తరగతి రెండవ పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఫ్రెండ్స్, మళ్ళీ మూడో మరొక వీడియోలో మూడవ పాఠం మీ ముందుకు తీసుకొస్తాను. మూడవ పాఠం పేరు వచ్చేసి మనకు శతక సుధా. ఓకే ఫ్రెండ్స్, రైట్. మరి మళ్ళీ మరొక క్లాసును లైవ్లో తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఈ క్లాస్ని ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.